భారతావనిలో మహిమాన్వితమైనటువంటి జ్యోతిర్లింగ క్షేత్రం, శక్తిపీఠం వారణాసి కాశీ. అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వనాథుని సన్నిధిలో భక్త కోటిని పునీతం చేస్తున్న పరమ పవిత్రమైనటువంటి నది గంగానది. హిమాలయాల్లో ఉద్భవించి కాశీ లాంటి మహాపుణ్యక్షేత్రాలను పావనం చేస్తూ సముద్రంలో కలుస్తున్న ఈ పుణ్య నది పుష్కరాలు గత సంవత్సరం ఆరంభమయ్యాయి. ఈ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ ద్వాదశి నుంచి వైశాఖ శుద్ధ బహుళ అష్టమి దాకా, అంటే ఏప్రిల్ 20వ తేదీ నుంచి మే 1వ తేదీ దాకా గంగానది అంత్య పుష్కరాలు జరగబోతూ ఉన్నాయి. గంగానది ఆది పుష్కరాల సందర్భంగా 12 రోజుల పాటు లక్షలాది మంది భక్తజనం కాశీ నగరానికి తరలిరాగా అనేక సత్రాలు, ఆశ్రమాలు, ఆధ్యాత్మిక ధార్మిక కేంద్రాల్లో ఎన్నెన్నో కార్యక్రమాలు జరిగాయి. అందులో భాగంగా మా గురువుగారైనటువంటి బ్రహ్మానంద తీర్థస్వామి వారు పూర్వాశ్రమంలో మాడుగుల మాణిక్య సోమయాజులు గారిగా విరాజిల్లిన ఆ మహానుభావుడి యొక్క సంకల్పం మేరకు కాశీలోని సోనార్పురాలో ఏర్పాటైన బ్రహ్మస్వ భవనం ట్రస్ట్ కూడా మహా అన్న సమారాధనగా 12 రోజుల పాటు అత్యంత వైభవంగా పుష్కర సంరంభాన్ని సాగించింది. ఇప్పుడు మళ్ళీ అంత్య పుష్కరాల సందర్భంగా కూడా బ్రహ్మస్వ భవనం ట్రస్టులో మహా అన్న సమారాధనతో పాటు విశేషమైన ధార్మిక సంగీత నామ సంకీర్తన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఆ గంగమ్మ తల్లిని స్తుతిద్దాం. మా బ్రహ్మస్వ భవనం ట్రస్టీ, అంతేకాదు తెలుగునాట సంకీర్తనాచార్యులుగా నామ సంకీర్తనంతో అనేక చోట్ల అనేక వేదికల మీద భక్త కోటిని ఆనంద పారవశ్యం చేస్తున్న బ్రహ్మశ్రీ కొడకండ్ల రాధాకృష్ణ శర్మ గారు నాతో పాటు ఉన్నారు. వారు మొదట గంగమ్మను స్తుతించి అటు తర్వాత కాశీలో నేను నిర్వహించబోతున్న గంగానది అంత్యపుష్కరాల వివరాలను మీ అందరికీ తెలియజేస్తాను. శ్రీ రాధాకృష్ణ శర్మ గారు.
హరి.
దేవి సురేశ్వరి భగవతి గంగే త్రిభువన తారిణి తరళ తరంగే శంకరమౌళి విహారిణి విమలే మమ మతిరాస్తాం తవ పద కమలే. జయ జయ గంగే కరుణాపాంగే జయ జయ గంగే కరుణాపాంగే. భాగీరథి సుఖదాయిని మాతః తవ జల మహిమా నిగమే ఖ్యాతః నాహం జానే తవ మహిమానం పాహి కృపామయి మామజ్ఞానం. జయ జయ గంగే మాతర్గంగే జయ జయ జాహ్నవి కరుణాపాంగే. హరిపదపాద్యతరంగిణి గంగే హిమ విధుముక్తా ధవళతరంగే దూరీకురు మమ దుష్కృతి భారం కురు కృపయా భవ సాగర పారం. జయ జయ గంగే మాతర్గంగే జయ జయ జాహ్నవి కరుణాపాంగే. తవ జలమమలం ఏన నిపీతం పరమపదం ఖలు తేన గృహీతం మాతర్గంగే త్వయి యో భక్తః కిల తం ద్రష్టుం నయమశక్తః. జయ జయ గంగే మాతర్గంగే జయ జయ జాహ్నవి కరుణాపాంగే. పతితోద్ధారిణి జాహ్నవి గంగే ఖండిత గిరివర మండిత గంగే భంగే భీష్మజనని హే మునివర కన్యే పతిత నివారిణి త్రిభువన ధన్యే. జయ జయ గంగే మాతర్గంగే జయ జయ జాహ్నవి కరుణాపాంగే జయ జయ గంగే మాతర్గంగే జయ జయ జాహ్నవి కరుణాపాంగే. గంగా మాత కీ జై.
జై. పుష్కర వైభవం గురించి మీరు కూడా రెండు మాటలు చెప్పండి.
నమో నమః. మహద్భాగ్యం గంగా పుష్కర మహోత్సవము గత సంవత్సరము ఏప్రిల్ 22వ తారీఖు నుండి ఆరంభమై 12 రోజులు పుష్కర కార్యక్రమం వైభవం. పుష్కరం అనగానే 12 సంఖ్యతో మనము చూస్తుంటాం. బృహస్పతి యొక్క గమనాన్ని బట్టి పుష్కరాలు ఆరంభమవుతుంటాయి. అలా గంగా నది యొక్క విశేషమైనటువంటిది పుష్కర తీర్థంలో సమస్త దేవతలందరూ కూడా త్రయస్త్రింశత్ కోటి దేవతలందరూ కూడా పుష్కర సమయంలో ఆ జలంలో ఉంటారని పెద్దల మాట, శాస్త్రవచనం కనుక ఆ సమయంలో గంగా స్నానం చేసినట్లయితే లేదా దర్శించినట్లయితే లేదా పెద్దల ద్వారా ఆ విషయాలన్నీ కూడా విన్నట్లయితే, వెళ్ళలేకపోతే ఎక్కడ ఉంటే అక్కడ జయ జయ గంగే మాతర్ గంగే, జయ జయ జాహ్నవి కరుణాపాంగే, గంగే గంగే అంటే చాలా గంగా స్నానం చేసినటువంటి పుణ్యం ఉంటుందని పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు. ఏదైనా విశేష కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటే గంగా స్నాన ఫలితము కలగాలని చెప్తుంటాం. అటువంటిది పుష్కర సమయంలో మనందరం కూడా ఉండడం మన యొక్క అదృష్టం. అటువంటి ఈ సంవత్సరము అంత్యపుష్కరంగా క్రోధినామ సంవత్సరంలో వైశాఖ శుద్ధ ద్వాదశి 24 ఏప్రిల్ 2024 సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సర వైశాఖ బహుళ అష్టమి బుధవారము మే 1వ తారీఖు వరకు 12 రోజులు అత్యంత వైభవోపేతంగా గంగా వారణాసి సమీపంలో అత్యంత వైభవంగా సాగుతుంది. ఇందులో విశేషంగా బ్రహ్మస్వభవనంలో ఈ కార్యక్రమము 12 రోజులు ఆది పుష్కరంలో వైభవం అంటే వైభవంగా సాగింది. ఇది అంతకంటే రెట్టింపుగా సాగబోతుంది. ఇటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొనాలి. ఆ భగవత్ కృపలో అందరము మనకు తోచిన విధంగా సహాయంగా చేస్తే జగన్మాత యొక్క అనుగ్రహము, ఆ కాశీ విశ్వనాథుడి యొక్క అనుగ్రహం మనందరికీ కూడా పరిపూర్ణంగా ఉంటుందని తెలియపరుస్తున్నాం.
రాధాకృష్ణ శర్మ గారు వివరించినట్టుగా ఈ గంగా పుష్కర సంరంభం ఆది పుష్కరాలు కాశీలోని బ్రహ్మస్వ భవనం ట్రస్టులో సోనార్పుర కేదారఖండంలోని సోనార్పుర ప్రధాన రహదారికి పక్కనే క్షీర్సాగర్ స్వీట్ హౌస్ అనే ఒక మిఠాయి దుకాణం ఉంది. ఆ పక్కనే ప్రధాన రహదారిలోనే ఈ బ్రహ్మస్వభవనం ట్రస్ట్ ఉంది. ప్రత్యేకంగా మా గురువుగారైనటువంటి బ్రహ్మానంద తీర్థస్వామి వారు పూర్వాశ్రమంలో మాడుగుల మాణిక్య సోమయాజులు గారు వారి ధర్మపత్ని లలితా శోభదేవమ్మ గారుల యొక్క సంకల్పం చేత కాశీలో అనుష్ఠాన పరులు, సదాచార సంపన్నులు, నైష్ఠికులు అక్కడ ఉపాసన కోసం, తపస్సు కోసం, ధ్యానం కోసం నిష్ఠగా కాశీవాసం చేయాలి అని అనుకునే వారికి తగిన విధమైనటువంటి వాతావరణంతో తగిన వసతులను ఏర్పాటు చేయాలన్న వారి సంకల్పం మేరకే మేమంతా కలిసి ఈ ట్రస్టులో మా యొక్క కార్యాచరణ ఆరంభించాలని సంకల్పించి మహా అన్న సమారాధనను ఆ రోజు నుంచే మొదలుపెట్టాము. ఆ 12 రోజులు కూడా గత సంవత్సరం అత్యంత వైభవంగా మా రాధాకృష్ణ శర్మ గారు చెప్పినట్టుగా మొదటి రోజు గంగానది నుంచి వందలాది మంది ఆస్తిక మహాజనులు కలశాలతో గంగానది దాకా మంగళధ్వానాలు, వేద మంత్రాలతో శోభయాత్రగా వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్క కలశంలో గంగానదిలో స్నానం చేసి పవిత్రమైనటువంటి గంగా జలాలను ప్రతిరోజు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని, అటు తర్వాత మా రాధాకృష్ణ శర్మ గారి చేత నామ సంకీర్తనను, ఇంకా బ్రహ్మశ్రీ డాక్టర్ samavedam shanmukha sarma గారు, డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు, డాక్టర్ అనంతలక్ష్మి గారు, ఇంకా బుర్రా భాస్కర్ శర్మ గారు, అంతేకాకుండా ప్రతిరోజు శ్రీ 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 అమృతానంద సరస్వతి స్వామి వారు రోజు ప్రవచనం అందించారు. 12 రోజుల పాటు ఎంతో వైభవంగా ఈ గంగా పుష్కరాలు చాలా వైభవంగా జరిగాయి. ఆ సందర్భంగా అక్కడ శంకర జయంతిని కూడా మేము గత సంవత్సరం చాలా వైభవంగా నిర్వహించుకున్నాం. చివరి రోజు కూడా సమాపనోత్సవాన్ని అదేవిధంగా మళ్ళీ గంగమ్మ తల్లి సన్నిధి దాకా శోభాయాత్రగా వెళ్ళి గంగా పూజ ప్రత్యేకంగా చేసి అక్కడే గంగమ్మకు ఆ 12 రోజుల వైభవాన్ని పరిసమాప్తిగా అక్కడ ప్రత్యేక కార్యక్రమాన్ని సభను నిర్వహించుకొని ఎందరో మహానుభావులు యతీశ్వరుల సమక్షంలో ఆ కార్యక్రమం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం పాటు జరిగిన పుష్కర కాలంలో కంచికామకోటి పీఠాధిపతులతో సహా శృంగేరి మఠానికి చెందినటువంటి పురుషోత్తమ భారతీ స్వామివారు, అంతేకాదు గురు మదనానంద సరస్వతి పీఠాధీశ్వరులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారు, శ్రీ అమృతానంద సరస్వతి స్వామివార్లతో పాటు ఎందరెందరో యతీశ్వరులు, ఎందరో పరమహంస పరివ్రాజకులు అక్కడే చాతుర్మాస దీక్ష కూడా చేశారు. ఇది పుష్కర వత్సరం కనుక ఆ సందర్భంగా పుష్కరాలు ఈ సంవత్సరం అనేక అనేక కార్యక్రమాలు అక్కడ జరిగాయి. ఇప్పుడు ఈ అంత్య పుష్కరాలను కూడా ఇప్పుడు మా రాధాకృష్ణ శర్మ గారు చెప్పినట్టు వైశాఖ శుద్ధ ద్వాదశి 20వ తేదీ ఏప్రిల్ నుంచి వైశాఖ శ్రీ బహుళ అష్టమి దాకా క్రోధినామ సంవత్సరం 1 మే తేదీ దాకా 12 రోజుల పాటు అంత్య పుష్కరాలు కూడా అత్యంత వైభవంగా నిర్వహించాలని, గంగమ్మను పుష్కరాలతో వీడ్కోలు పలకాలని 12 రోజుల కార్యాచరణను బ్రహ్మస్వభవనం ట్రస్ట్ చేపట్టింది. ఇటీవలే మన ట్రస్టులో శ్రీ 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 వద్దిపర్తి పద్మాకర్ గారు త్రిభాషా సహస్రావధాని ప్రణవ పీఠాధిపతులు, అంతేకాకుండా కాశీ విశ్వనాథ దేవాలయం ప్రధాన అర్చకులైనటువంటి శ్రీకాంత్ మిశ్రాజీతో సహా తెలుగు సమితి అధ్యక్షులు సుందర శాస్త్రి గారు, అక్కడి శృంగేరి శారదాపీఠం ధర్మాధికారి అయినటువంటి కాశీలో ఉన్నటువంటి చెల్లా అన్నపూర్ణ ప్రసాద్ గారు, ఇంకా చింతామణి గణపతికి చెందినటువంటి చెల్లా శాస్త్రి గారు, వీళ్ళందరూ కూడా ఆ రోజు పాల్గొని ఈ ప్రత్యేకంగా పోస్టర్ను కూడా ఆవిష్కరించుకున్నాం. ప్రతిరోజు విఖ్యాత పండితులు పూర్వ ప్రధాన ఆచార్యులు బుర్రా భాస్కర్ శర్మ గారి యొక్క ప్రవచనం ఉంటుంది. ఉదయం పూట మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ఉంటుంది బ్రాహ్మణోత్తములు వేద పండితుల చేత. సాయంకాలం ప్రవచనం కాగానే నామ సంకీర్తన ఉంటుంది శ్రీ కొడకండ్ల రాధాకృష్ణ శర్మ గారి చేత. ఇంకా చాలామంది కళాకారులు, ఆధ్యాత్మికవేత్తలు, ధార్మికవేత్తలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు కనుక సమయానుకూలంగా వారి వారి యొక్క నామ సంకీర్తన, వారి చేత ప్రవచనాలు ఇవన్నీ జరుగుతాయి. అన్నింటికీ మించి పుష్కర కాలంలో పుష్కర స్నానం చేసి అక్కడ కాశీ విశాలాక్షి అన్నపూర్ణ సమేత విశ్వనాథుని ప్రసాదంగా, గంగమ్మ ప్రసాదంగా ప్రసాదం స్వీకరిస్తే జన్మ జన్మల పుణ్యఫలమని మహాత్ములు కాశీఖండంలో ఇంకా తెలియజేశారు. కనుక బ్రహ్మస్వ భవనం షడ్రసోపేతమైన భోజనాన్ని అన్న ప్రసాదంగా మహా అన్న సమారాధగా అందిస్తుంది కనుక ఒక్కరోజైనా మీరు కాశీకి విచ్చేసి పుష్కర స్నానం చేసి మీరు బ్రహ్మస్వ భవనంలో అమ్మవారి యొక్క ఆ గంగమ్మ యొక్క ప్రసాదంగా భోజన ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఈ పవిత్ర పుణ్యమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు ఇక్కడే QR కోడ్ను కూడా మేము అందిస్తున్నాం. మా తెర వెనక కనిపిస్తుంది అకౌంట్ నంబరు. మీరు ఇచ్చే ప్రతి రూపాయి లక్షలాది మందికి అన్న ప్రసాదానికి ఈ పరమ పవిత్రమైనటువంటి బ్రహ్మస్వభవనం ట్రస్టులో వినియోగిస్తాం కనుక మీరు QR code ద్వారా, అకౌంట్ నంబర్ ద్వారా మీకు తోచినంత ధనాన్ని కూడా మీరు భాగస్వాములు కావచ్చు. అన్ని విధాలా ఈ 12 రోజుల పాటు మహా అన్న సమారాధన, అదేవిధంగా నామ సంకీర్తన, అంతేకాదు పారాయణలు, విశేషమైనటువంటి స్తోత్ర పారాయణాలతో పాటు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, ప్రత్యేకంగా ప్రవచనం ఈ బ్రహ్మస్వభవనం ట్రస్టు 12 రోజుల పాటు కూడా ఏప్రిల్ 20 నుంచి మే 1 దాకా నిర్వహిస్తుంది. కనుక మొదటి రోజు కూడా ఉదయం 9 గంటలకు శోభాయాత్ర జరుగుతుంది. 20వ తేదీ ఉదయం మంగళధ్వానాలు వేద పండితులందరి సమక్షంలో గంగమ్మ నది దాకా వెళ్ళి గంగా స్నానం చేసి పవిత్ర కలశాలతో ఆ గంగా జలాలతో ఈ ప్రాంతాన్ని బ్రహ్మస్వభవనం ట్రస్టు ప్రాంగణాన్ని సంప్రోక్షణ చేసి మహా అన్న సమారాధన ఆ రోజు ఆరంభమవుతుంది. చివరికి 1వ తేదీ మే రోజు కూడా పరిసమాప్తి రోజు కూడా సమాపనోత్సవం కూడా అలాగే జరుగుతుంది. కనుక ఏప్రిల్ 20 నుంచి మే 1 దాకా కాశీలో గంగా పవిత్రమైనటువంటి అంత్య పుష్కరాల్లో మీరందరూ విచ్చేసి భాగస్వాములై బ్రహ్మస్వభవనం ట్రస్టులో భోజన ప్రసాదాన్ని స్వీకరించండి. ఆధ్యాత్మిక ధార్మిక సంగీత కార్యక్రమాల్లో పాల్గొని మీ జన్మ ధన్యం చేసుకోండి. ఆ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వనాథుని అనుగ్రహం, గంగమ్మ తల్లి అనుగ్రహం పొందాలని మేము అందరినీ కూడా ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాల్లో మీరందరూ వస్తారని ఆకాంక్షిస్తూ మీ రాక కోసం మేమంతా ఎదురు చూస్తుంటాం. అందరికీ నమస్కారం. ఒక చిన్న నామ సంకీర్తనతో ఈ కార్యక్రమాన్ని మనం పరిసమాప్తి చేసుకుందాం.
నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర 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 శంభో గిరిజాబంధో హర హర శంభో గిరిజాబంధో శివ శివ శంకర భూతపతే శివ శంకర భూతపతే శంభో హర హర శంభో గిరిజాబంధో హర హర శంభో బంధో శివ శివ శంకర భూతపతే
శివ గిరిజా శివ శివ శంకర
భూతపతే గిరిశ మహాపజ్జలధేరస్మాన్ గిరిశ మహాపజ్జలధేరస్మాన్ ఉద్ధర దీన కృపా జలధే ఉద్ధర దీన కృపా జలధే కాశీపతే వారణాసీపతే కాశీపతే వారణాసీపతే కాశీపతే వారణాసీపతే కాశీపతే వారణాసీపతే గంగా జటాజూట గౌరీపతే గంగా జటాజూట గౌరీపతే శంభో హర హర శంభో గిరిజాబంధో హర హర శంభో బంధో శివ శివ శంకర భూతపతే శివ శివ శంకర భూతపతే.
గిరిజా
కాశీ పంచకంలో వారణాసి గురించి విశేషాలని ఆదిశంకరులు చెప్పినటువంటి ఒక శ్లోకం చెప్పి ఈ కార్యక్రమాన్ని నేను పూర్తి చేస్తాను. మనోనివృత్తి పరమోపశాంతి సా తీర్థవర్యా మణికర్ణికా చ జ్ఞాన ప్రవాహ విమలాదిగంగా సాకాశికాహం నిజబోధరూపా యస్యామిదం కల్పితమింద్రజాలం చరాచరం భాతి మనోవిలాసం సచ్చిత్సుకైకా పరమాత్మరూపా సాకాశికాహం నిజబోధరూపా కోశేషు పంచస్వధిరాజమానా బుద్ధిర్భవానీ ప్రతిదేహగేహం సాక్షి శివ సర్వగతోంతరాత్మా సాకాశికాహం నిజబోధరూపా సాకాశికాహం నిజబోధరూపా. విశ్వనాథ భగవానికి జై.
గంగా మాత కీ
జై.
స్వస్తి.